వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఆస్తులను బుల్డోజర్లతో కూల్చివేయటాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఒక వ్యక్తి దోషి అని అధికారులు తేల్చి చెప్పలేరని, జడ్జిలా వ్యవహరించి నిందితుల స్థిరాస్తుల్ని కూల్చడం తగదని స్పష్టం చేసింది. రాష్ట్రాలు, ఆయా ప్రభుత్వ అధికారులు మితిమీరి చర్యలు తీసుకోవద్దని తేల్చి చెప్పింది. ఈ మేరకు బుల్డోజర్ల కూల్చివేతల్ని వ్యతిరేకిస్తూ మార్గదర్శకాలు జారీ చేయాలని దాఖలైన పిటిషన్లపై తీర్పు వెలువరించింది. కేవలం నిందితులు లేదా దోషులుగా ఉన్నందున ప్రజల ఇళ్లను కూల్చివేస్తే అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు పేర్కొంది. షోకాజ్ నోటీసు లేకుండా నోటీసు అందజేసిన నాటి నుంచి పదిహేను రోజుల్లోగా కూల్చివేతలు చేపట్టరాదని ఆదేశించింది. కూల్చివేత ప్రక్రియను వీడియో తీయాలని నిర్దేశించింది. ఒక సామాన్య పౌరుడి ఇంటి నిర్మాణంలో అతడి ఎన్నో ఏళ్ల శ్రమ, కలలు కలగలిసి ఉంటాయని పేర్కొంది. దానిలో వారి భవిష్యత్తు, భద్రత ఇమిడి ఉంటుందని, ఆ ఇంట్లో ఒక్కరే నిందితుడైతే అందులో నివసించే మిగతా వ్యక్తులకు ఆశ్రయం లేకుండా ఎలా చేస్తారని ప్రశ్నించింది.